పోలవరం కట్టడానికంటే ఎక్కువ నిధుల్ని ఉపాధి హామీ పథకానికి ఇచ్చాం. అలానే ఈ రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణం కోసం 50,000 కోట్ల రూపాయలు ఇచ్చాం. 50,000 కోట్లు, 32,000 కోట్లు ఈ ప్రభుత్వానికి, గతంలో 10,000 కోట్లు గత ప్రభుత్వానికి, 15,000 కోట్లు గత ప్రభుత్వానికి, రమారమి 50,000 కోట్ల రూపాయలు లోపు మేము ఈ ప్రభుత్వానికి ఇచ్చాం. ఎన్ఆర్ఈజిఎస్ కావచ్చు, ఇంటి విషయం కావచ్చు, హైవేస్ కావచ్చు, రైల్వేస్ కావచ్చు, ఎన్నో పెండింగ్ ఉన్నటువంటి రైల్వేస్ని కడపలో కావచ్చు, కర్నూలులో కావచ్చు, డబ్లింగ్ కావచ్చు, ఎలక్ట్రిఫికేషన్ కావచ్చు. ఈవేళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి 4 వేస్ అయితే గతంలో వాజ్పేయి గారు వేసినవి పాతవి మనం గమనిస్తే 4,000 కిలోమీటర్లు ఉంటే ఈవేళ అది 9,000 కిలోమీటర్లకు వెళ్ళింది. ఇంకా కూడా పెంచుకుంటూనే పెడుతున్నాం. ఈ విధంగా మేము అభివృద్ధి చేయడంలో ఈ రాష్ట్రంలో ఈ కర్నూలు, ఈ యొక్క అనంతపురంలో 350 కోట్లతో ఫ్లైఓవర్ వేస్తున్నారు. ఇది కాకుండా ఈ అనంతపురంలో అమృతాకి 150 కోట్ల రూపాయలు ఇచ్చారు ఇప్పటివరకు ఈ 9 సంవత్సరాల్లో. ఈ అనంతపురంలో 14-15 ఫైనాన్స్ కింద ఇంచుమించు 75 కోట్ల రూపాయలు ఇచ్చారు. నేను దమ్ముంటే చెప్తున్నా ఈ ప్రభుత్వాలకి, మీరేమన్నా ఒక్క రూపాయి పెట్టారా? 14-15 ఫైనాన్స్ నిధులు కాకుండా, అమృత నిధులు కాకుండా, ఈ ఫ్లైఓవర్ వేసినటువంటి నిధులు కాకుండా, అలానే స్వచ్ఛ భారత్ నిధులు కాకుండా, బడుగు వర్గాల డెవలప్మెంట్ నిధులు కాకుండా మీరిచ్చింది రూపాయి ఉందా అనేటువంటిది ఈ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ విధంగా రాష్ట్రంలో బీసీ కార్పొరేషన్స్, బీసీ పెద్ద చర్చ చేస్తున్నారు. మామూలంగా బీసీలు బాగా బాగుపడ్డారు, మామూలంగా బీసీలు బాగా బాగుపడ్డారు. మీ కుటుంబ పార్టీని పెంచి పోషించుకోవడం కోసం బీసీలను ఉపయోగించుకుంటూ మా మూలంగా బీసీలు బాగుపడ్డారు. ఏం బాగుపడ్డారు? ఎక్కడ బాగుపడ్డారు చెప్పండి. నేను బీసీ కార్పొరేషన్ వేశాడు ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రి, దానికి ఏమి నిధులు కేటాయించారు అనే విషయాన్ని ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలని ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వానికి ఆర్థిక పరిస్థితిని అభివృద్ధి చేయమని. ఈ నిధుల్లో మ్యాక్సిమం నిధులు 50% ఉన్నటువంటి బీసీలకు ఇవ్వాలి, వాళ్ళు పురోగతికి ముందుకు తీసుకువెళ్ళాలి అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
ప్రతి కార్పొరేషన్ కూడా 10 కోట్ల రూపాయల్ని వెంటనే విడుదల చేయాలి. ప్రతి కార్పొరేషన్ కూడా సెల్ఫ్ సఫిషియన్సీ అయ్యే విధంగా కోడిగుడ్లు బీసీ కార్పొరేషన్స్ ద్వారా కొనిపించాలి. అలానే మధ్యాహ్నం భోజనం పథకంలో హాస్టల్స్కి, బీసీ హాస్టల్కి ఇచ్చేటువంటి పదార్థాలన్నీ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా కొనిపించాలి. ఈ విధంగా బీసీ కార్పొరేషన్ని చిన్న చిన్న కాంట్రాక్టులు కూడా బీసీ కార్పొరేషన్స్కి ఇవ్వాలి. సెల్ఫ్ సఫిషియన్సీకి తీసుకురావాలి, స్వాభిమానాన్ని పెంచాలి బీసీ కార్పొరేషన్లో అనే డిమాండ్ని భారతీయ జనతా పార్టీ చేస్తుంది. బీసీ స్టడీ సర్కిల్ కానీ, అలానే చాలా చోట్ల బీసీలు ఈ రాష్ట్రంలో బీసీ స్టడీ సర్కిల్స్ చాలా ఘోరంగా ఉన్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో మైనార్టీల వలన బీసీలకి విపరీతమైనటువంటి నష్టం జరుగుతుంది. మైనార్టీలకి రిజర్వేషన్లు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు ఉన్నప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు వీరు కూడా ఈ మైనార్టీ రిజర్వేషన్లు అమలు జరిపారు. ఈ మైనార్టీ రిజర్వేషన్ల మూలంగా కడపలో ఉన్న బీసీ కార్పొరేషన్ కార్పొరేటర్లు మ్యాక్సిమం ముస్లింలకి ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు? 15-16 మంది, ముగ్గురు ఇద్దరు నెగ్గవలసింది పోయి 15-16 మంది. చిలకలూరుపేటలో ఆ విధంగానే, అలానే హైదరాబాద్లో కేసీఆర్ కూడా అదే విధంగా 30 మంది కార్పొరేటర్లు హైదరాబాద్లో ఈ రిజర్వేషన్లు ఉపయోగించుకుని చేయడం మూలంగా ఈ రాష్ట్రంలో బీసీలకి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందనేది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అన్యాయం జరుగుతుంది, అన్యాయాన్ని సవరించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. బీసీల మీద సవతి తల్లి ప్రేమ ఈ ప్రభుత్వానికి. మైనార్టీల్ని సంతుష్టీకరణ పరచాలనేటువంటి ఉద్దేశంతో బీసీలని దెబ్బతీయడం. ఎప్పటి నుంచో చీఫ్ సెక్రటరీకి కేంద్ర ప్రభుత్వం ఒక లెటర్ రాసింది. బిఎన్టీ పూసల వాళ్ళు, గాజులు వాళ్ళు, నిమ్న వర్గాలు, సంచార జాతుల వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ జనాభాను ఒకసారి సేకరించండి అని ఈ ప్రభుత్వానికి తెలియజేసినప్పటికి కూడా ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం ఆ కులగణన చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వలేదు. కేంద్ర ప్రభుత్వం బీసీల్లో ఉన్నటువంటి ఇంకా కూడా అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి బీసీలకి బడ్జెట్ని కేటాయించాలి, వాళ్ళని పురోభివృద్ధికి తీసుకువెళ్ళాలి. వాళ్ళ సంచార జాతులు ఊరు ఊరికి తిరుగుతున్నారు, వాళ్ళ జనాభా ఇమ్మంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. అలానే మొన్న మొగరాల సురేష్ అనేటువంటి నెల్లూరు జిల్లాలో సీఎం వస్తున్న సందర్భంగా ఆయన్ని అక్కడున్న డిఎస్పి తలని రెండు కాళ్లతో బూట్లతో తొక్కేటువంటి పరిస్థితిని మనం గమనించాం. నిన్ననే గవర్నర్ గారిని కలిసాం. ఈ బీసీల మీద ఎంత ప్రేమ ఉందనేటువంటి విషయానికి ఇది ఒక ఉదాహరణ. ఇప్పటి వరకు ఆ డిఎస్పీని సస్పెండ్ చేయమని అడిగితే ఇప్పటి వరకు వారిని సస్పెండ్ చేయలేదు. గతంలో కేంద్రం ఇచ్చినటువంటి బీసీ యొక్క సబ్సిడీలు, అనేక సబ్సిడీలతో ప్రజలకి అనేక రకాల ఉపకరణాలు కొనిచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఈవేళ అమ్మ ఒడి, ఈ ఒడి అనే పేరుతో ఆ ఉపకరణాలు ఇవ్వని మూలంగా ఈవేళ మెకనైజ్డ్ సిస్టమ్ చాలా ఏదైతే ఈ యొక్క పనిముట్లు ఇవ్వడం మూలంగా చాలా వరకు అవి ఇవ్వని మూలంగా కొన్ని వ్యాపార సంస్థలు మూతపడేటువంటి పరిస్థితి వచ్చింది. జిఎస్టీ ప్రభుత్వానికి రాని పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఉపాధిని కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి వెంటనే మెకనైజ్డ్ సిస్టమ్ని ఏర్పాటు చేసి మెకనైజ్డ్ సిస్టమ్కి సంబంధించిన అంశాలని వారికి ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. మత్స్యకారులు ఈవేళ గుజరాత్లో 20 బెర్తలు కట్టారు మత్స్యకారులకి. ఆంధ్ర రాష్ట్రంలో 900 తీర కిలోమీటర్ల ప్రాంతం ఉన్నప్పటికి కూడా కేంద్రం 500 కోట్లు ప్రతి బెర్తకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ బెర్తని కూడా పూర్తి చేయని మూలంగా గుజరాతు మత్స్యకారులు వెళ్ళే పరిస్థితి, మెడ్రాసు మత్స్యకారులు వెళ్ళే పరిస్థితి, గుజరాత్ అయితే పాకిస్తాన్కి దొరికిపోయే పరిస్థితి చేపలు పట్టడానికి. మత్స్యకారులకి నిజంగా ఈ యొక్క బెర్తలు కడితే వారికి ఉపాధి పెరిగి చేపలు నిల్వ చేసుకునే సామర్థ్యం పెరగడం మూలంగా 200 రూపాయలు కిలో అమ్మేది 400 అమ్మడానికి అవకాశం ఉన్న పరిస్థితిలో ఇన్ఫ్రా లేక తీర ప్రాంతం ఉన్నప్పటికి కూడా 14 నుంచి ఇప్పటి వరకు కూడా బెర్తలు పూర్తి కానటువంటి పరిస్థితుల్లో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఉందని మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. మేము ఈ యొక్క 50% బీసీలకి జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో దీన్ని ఎక్కుపెట్టే కార్యక్రమాన్ని చేపడుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. రేపు బీసీల యొక్క సభ విశాఖపట్నంలో 28వ తేదీని ఏర్పాటు చేస్తున్నాం. అలానే వచ్చే నెల 16, 17 తేదీల్లో కర్నూలులో పెద్ద ఎత్తున బీసీ చైతన్య వేదిక ఏవైతే అన్యాయాలు జరుగుతున్నాయో ఈ అన్యాయాలన్నింటినీ కూడా మేము ముందుకు తీసుకువెళ్తాం. ఒకటి 30 రోజుల పాటు ఈ రాష్ట్ర అభివృద్ధి మోడీ యొక్క నాయకత్వంలో, అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద షార్ట్ షీట్, అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద బీసీ వ్యతిరేక ధోరణి, మేము ప్రధానమంత్రిని చేస్తే మీరు ఎవరెవరికో ఉప ముఖ్యమంత్రులు ఇచ్చి వాళ్ళతో ఏ విధంగా పని చేయకుండా నిధుల్ని కేటాయించకుండా అగౌరవపరిచేటువంటి పరిస్థితులు నిర్మాణం చేస్తున్నటువంటి అంశాల్ని ప్రజల దృష్టిలోకి తీసుకువెళ్తూ ముందుకు పెడతామని మీ ద్వారా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.